అందరికీ నమస్తే. నా పేరు ఎన్ మణి, మాది సర్వరం అంగన్వాడీ టీచర్ని. మాకు 6 రోజులు జ్ఞానజ్యోతి శిక్షణ కార్యక్రమం రోలుగుంట మండలం హై స్కూల్లో ఇచ్చారండి. ఈ 6 రోజుల శిక్షణ కార్యక్రమంలో కూడా మాకు ఎన్నో చాలా తెలియని విషయాలు చెప్పారు. పిల్లల్ని స్కూల్కి ఎలా రప్పించుకోవాలి, మేము ఫర్దర్గా స్కూల్ అండర్లోకి అంగన్వాడీ కేంద్రాలు PP1, PP2, PP3 కూడా ఉంటాయి. దానికి అనుగుణంగా పిల్లల్ని పూర్వ ప్రాథమిక విద్య ఎలా చెప్పాలి, 3 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల పిల్లల్ని స్కూల్కి ఎలా రప్పించుకోవాలి అనే దాని గురించి మాకు ఈ శిక్షణలో తెలియచేశారు. పిల్లల్లో జరిగే సమగ్రాభివృద్ధి గురించి కూడా ఈ శిక్షణలో మాకు తెలియచేశారు. అంతేకాకుండా హబ్ సెంటర్ల గురించి కూడా మాకు తెలియచేశారు. హబ్ సెంటర్ల ద్వారాగా ప్రతి ఊర్లో కూడా అంగన్వాడీ కేంద్రాలు స్కూల్ అండర్లోకి వచ్చి PP1, PP2, PP3గా రూపాంతరం చెందుతాయని చెప్పి దానికి గాను మాకు ఈ శిక్షణ కార్యక్రమంలో పిల్లలు ఎలా నేర్చుకుంటారనే విషయం పైన, పిల్లల్లో జరిగే సమగ్ర అభివృద్ధులపైన మాకు ఎంతో చక్కగా వివరంగా ఈ శిక్షణ కార్యక్రమంలో చెప్పడం జరిగింది. ఈ శిక్షణ తీసుకున్న ఈ 6 రోజులు కూడా మేము ఎంత చక్కగా ఈ శిక్షణ అంతా నేర్చుకున్నాము. ఫర్దర్గా మేము స్కూల్కి వెళ్ళి మా గ్రామాల్లో ప్రతి పిల్లలే కూడా 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు కూడా అంగన్వాడీ సెంటర్కి తీసుకురావడం కోసం మేము ఎంతగానో కృషి చేయడానికి ఈ శిక్షణ మాకు చాలా ఉపయోగపడింది. మేము కూడా ఈ శిక్షణ తీసుకొని గ్రామంలోకి వెళ్ళి ప్రతి పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్కి, అంగన్వాడీ సెంటర్లకి చేర్పించడానికి కృషి చేస్తామండి. దానికి గాను ఈ శిక్షణ మాకు చాలా బాగా ఉపయోగపడింది.
Thank you.